అందరికీ శుభోదయం. నా పేరు కే వంశీ. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు ఛందస్సు అంటే ఏంటో తెలియజేద్దాం. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువును ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు కానివి. ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ఉదాహరణ క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు. ఉదాహరణ న, జ్ఞ, ఞ, చ, త్య. గురువు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు. ఉదాహరణ ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు. ఉదాహరణ కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు. ఉదాహరణ అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కహ, మహ, యహ, వహ, శహ. పొల్లు హల్లుతో కూడిన హల్లులు. ఉదాహరణ కన్, నిన్, దుర్, విద్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు. ఉదాహరణ అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదములు.